telangana లో మనం చూసుకున్నట్లయితే డిప్యూటేషన్ ఉద్యోగుల్లో గుబులు, సొంత పోస్టింగ్ వివరాలే తీసుకోవాలని వ్యవసాయ శాఖ సంచాలకునికి వినతి. బదిలీల జాబితాలు తారుమారులో అంటే తయారీలో బదిలీల జాబితాల తయారీలో డిప్యూటేషన్లో ఉన్న ఉద్యోగులు పనిచేస్తున్న కేంద్రంతో పాటు వారి కాలాన్ని కూడా నమోదు చేయడంతో ఉద్యోగులు, అధికారులు ఆందోళన వ్యక్తమవుతూ ఉంది. వాస్తవ పోస్టింగ్ ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకోకుంటే తాము తీవ్రంగా నష్టపోతామని ఆందోళన చెందుతూ ఉన్నారు. వ్యవసాయ శాఖలో ప్రస్తుతం బదిలీలకు అర్హులైన మండల విస్తరణాధికారులు, మండల ఆ పై స్థాయి అధికారులతో పాటు మినిస్టీరియల్ సిబ్బంది జాబితాను కూడా జిల్లా స్థాయిలో రూపొందిస్తున్నారు. ఈ శాఖలో 2 మండల అంటే 200 మందికి పైగా అధికారులు అయితే ఉన్నారు. ఉద్యోగులు వివిధ ప్రాంతాల్లో వేరువేరు శాఖలో డిప్యూటేషన్పై పనిచేస్తూ ఉన్నారు. అయితే ఇది ఒక్కటే మాత్రమే కాదనమాట. telangana లో మనం చూసుకున్నట్లయితే పురపాలక శాఖలో కూడా బదిలీలు అయితే చేయాలి. అనేక శాఖల్లో బదిలీలు అయితే అవుతాయి జనరల్ బదిలీలకు సంబంధించి. అయితే ఇప్పుడు ఈ బదిలీలకు సంబంధించి వారి డిప్యూటేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ప్రాబ్లం అయితే అవుతుంది. సో వారి సర్వీస్ని ఈ విధంగా అయితే కాలిక్యులేట్ చేయడం కరెక్ట్ కాదని చెప్పేసి వారు అయితే ఆందోళన చెందుతూ ఉన్నారన్నమాట. ఎందుకంటే పనిచేస్తున్న కేంద్రంతో పాటు వారి కాలాన్ని కూడా నమోదు చేయడంతో ఈ ప్రాబ్లం అయితే వస్తుంది. మార్చాలని చెప్పేసి ఉద్యోగులందరూ కోరుతున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.